హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే బియ్యం ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నీట్గా కడిగి రాత్రంతా నానబెట్టుకున్నానండి. ట్వెల్వ్ అవర్స్ బియ్యం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన బియ్యాన్ని అయితే ఒక వడపోతా ఉంటుంది కదా, జాలి గిన్నెలో అయితే వేసుకొని నీళ్ళంతా పోయేంత వరకు చూసుకొని తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ లోపు నేను బెల్లాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మనం బియ్యం ఎంత తీసుకుంటామో సేమ్ అంతే క్వాంటిటీ బెల్లం అయితే తీసుకోండి. ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు బెల్లం తీసుకోండి. ఇదైతే ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలి, వాటర్ అంతా కొంచెం పోయి పొడి పారేటట్లు. తర్వాత ఇందులోకి ఇలాచీ అయితే దంచి పెట్టుకున్నానండి ముందుగానే. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి మనం తురుముకున్న బెల్లం ఉంది కదా, ఇదైతే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బెల్లం అనమాట ఇదంతా. ఈ బెల్లం అయితే వేసేసుకోవాలి. ఇది పాకం పట్టేటప్పుడు ఇందులోకి ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు. ఒక టీ గ్లాస్ అంత వాటర్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇది మరీ ముదురు పాకం కాకుండా కొంచెం ఇలా మనం ఒక ఉండలా చుడితే రావాలన్నమాట. అలా వచ్చేంతవరకు మాత్రమే పాకం పట్టుకోండి. మరీ ముదురుగా పెడితే అరిసెలు కొంచెం గట్టిగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా ఒక టీ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ బెల్లం కరిగించుకోవాలి. పాకం పట్టేటట్లు చేసుకోవాలి. చూడండి, మెల్లమెల్లగా బెల్లం అయితే కరిగిపోతుంది. ఈలోపు నేను ఆరిపోయిన బియ్యం తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. వీలైతే మీకు గిన్నె పట్టియండి, బయట పిండి గిన్నె ఉంటుంది కదా, అందులో పట్టిస్తే ఇంకా కొంచెం మెత్తగా వస్తుంది పిండి. అయితే కొంచెమే బియ్యం కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీ పట్టుకున్నాను. చాలా మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం అయిందా లేదని చెప్పి ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని అందులోకి అయితే కొంచెం వేసుకొని చూసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పాకం అంతా వాటర్లో స్ప్రెడ్ అయితే ఇది ఇంకా పాకం కాలేదు, ఇంకా కాసేపు ఉడికించుకోవాలి పాకాన్ని అయితే. చూడండి, పాకం ఇంకా కొంచెం ఉడుకుతుంది కదా, ఈలోపు ఇలాచి పౌడర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒకసారి అయితే వేసుకొని చూడాలి. ఇప్పుడైతే ఉండ కడుతుందా లేదా చెప్పి చూ చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇందులో అయితే ఇట్లా ఉండ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులోకి నేను ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకంలోకి మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఇదైతే వేసుకోవాలి. బియ్యం పిండి. అరిసెలకు ఎప్పుడైనా తడి బియ్యం పిండి తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం కొంచెం పిండి అయితే వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అరిసెలు చేసేటప్పుడు ఒక్కరే చే చేస్తే మాత్రం కొన్నే చేయాల్సి వస్తుంది. అదే ఇంకా చాలామంది ఉంటే ఎక్కువ అరిసెలు చేయాలంటే ఖచ్చితంగా ఇద్దరు ఇంకో ఇద్దరు హెల్ప్ అయితే కావాలి. ఎందుకంటే ఒకరు పిండి వేస్తుంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలన్నమాట. తొందరగా పాకం గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తొందర తొందరగా ఇలా పిండిని అయితే ఇట్లా ఉండలు లేకుండా మంచిగా కలుపుతూ ఉండాలి. వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోవాలి, లేకపోతే పిండి గట్టిగా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది.
ఇలానైతే వేడివేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటున్నాను. ఈ పిండి కొంచెం ఇలానే కలుపుకుంటే కొంచెం సేపు అయితే కొంచెం గట్టి పడుతుంది. మనకి అరిసెలు చేయడానికి ఈజీగా ఎంతవరకు పిండిని అయితే కలుపుకోండి. చూడండి, ఇట్లా కొంచెం గట్టి పడింది కదా. ఇప్పుడు ఇందులోకి నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి అయితే వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని కొంచెం చల్లారిన తర్వాత చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని మనం ఎలా కలుపుకుంటామో సేమ్ ఇది కూడా అలానే కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనం అరిసెలు మెత్తగా రావడానికి అయితే ఈ టిప్ అయితే చేయండి. బాగా కలుపుకోవాలి పిండిని. ఇందులోకి వీలైతే ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని అలా చేసుకోండి, ఇంకా క్రిస్ప్ మంచి మెత్తగా వస్తుంది అనమాట. నేనైతే కొంచెం క్రిస్పీగా ఉంటేనే నాకు ఇష్టం కాబట్టి నేనైతే ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోలేదు. ఇలా ఉండ చుడితే ఉండ రావాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం నువ్వులు అయితే వేసుకొని ఇప్పుడు దీనిపైన మనం అరిసెలాగా రౌండ్గా, మీకు మెత్తగా కావాలా లేకపోతే సన్నగా కావాలా లావు కావాలా చూసుకొని చేసుకోండి. ఒక్కొక్కరి ఇష్టం ఒకలా ఉంటుంది. కొందరికి సన్నగా ఇష్టము అరిసెలు, కొందరికి లావుగా ఉంటే ఇష్టము. నేనైతే మామూలుగా మీడియంగా చేసుకున్నాను, మరీ సన్నగా మరీ లావుగా కాకుండా. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న అరిసెలు అయితే వేసేసుకోవాలి. ఇవి తొందరగానే ఫ్రై అవుతాయండి, ఎందుకంటే డీప్ ఫ్రై కోసం ఆయిల్ ముందుగానే పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాతనే వీటిని అయితే వేసుకుంటున్నా. ఇది పైకి వచ్చేంతవరకు దాన్ని అయితే కలపద్దు. ఇది పైకి వచ్చిన తర్వాతనే దాన్ని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇది కొంచెం పైకి వచ్చింది కాబట్టి నేనైతే మళ్ళీ ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇలా కలర్ ఒక సైడ్ అంతా మారిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. బియ్యం ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయండి అరిసెలు. నేను ఓన్లీ ట్వెల్వ్ అవర్స్ మాత్రమే నానబెట్టుకున్నాను. అలాగే గిన్నె పట్టిస్తే మాత్రం ఇంకా చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది. మన ఇంట్లో ఇంకా ఒకటే కొంచెమే చేస్తున్నాం కాబట్టి నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను పిండినైతే. అలా కాకుండా బయట మిల్లులో పట్టించారనుకోండి ఇంకా బాగా మెత్తగా వస్తాయి. ఇలా ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇట్లా తీసేసుకోవాలి. ఇంకొక స్పూన్ తోటి అయితే తీసేసుకుంటున్నాను. అరిసెలది ఒకటి పీట దొరుకుతుందండి, అందులో పెడితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా మొత్తం పోతుంది. నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఇట్లా స్పూన్ తోటే మొత్తం ఆయిల్ అంతా తీసేస్తున్నాను. తర్వాత ఇంకొకటి అయితే ఇలానే వేసుకున్నానండి. అంతేనండి, అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.